హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్ మళ్ళీ వచ్చేసాను kesaria textile company నుంచి వెళ్ళి. సో ప్రజెంట్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను అనమాట. ప్రతి ఒక్క సెక్షన్లో ఏం ఆర్టికల్స్ రాబోతున్నాయి, అందులో ఫేబ్రిక్ డిజైన్స్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో మాత్రమే మనం చూసేద్దాం. సో ఫస్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఇక్కడ టోటల్గా మా ఆన్లైన్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఏదైతే మీరు ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవుతారో టోటల్లీ డైరెక్ట్గా ఇక్కడ మా ఆన్లైన్ డిపార్ట్మెంట్కి కాల్ రిసీవ్డ్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ Telugu లాంగ్వేజ్, కన్నడ, మలయాళం, తమిళ్, ఒడిశా, మరాఠీ, గుజరాతీ, బెంగాలీ, ఇంగ్లీష్ ఆల్ లాంగ్వేజెస్కి సంబంధించిన కాల్స్ అనేది మా ఇక్కడ ఆన్లైన్ డిపార్ట్మెంట్లోకి రిసీవ్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో మనం ఈరోజు సెక్షన్ వైజ్గా వీడియో అయితే చూసేద్దాం, వచ్చేయండి. సో ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను కదా, ప్రింట్ లూజ్ సెక్షన్లోకి మనం ఈరోజు వచ్చేసామన్నమాట. ప్రింట్ లూజ్ సెక్షన్లో మనకి daily wear purpose 365 days running నడిచే ఫ్యాబ్రిక్లో మీకు ఈరోజు నేను తీసుకొని వచ్చేసాను అనమాట. టోటల్గా ఈరోజు మనం టూర్ అనేది ప్లానింగ్ చేసామన్నమాట. మీకు ప్రతి ఒక్క section catalogue, bridal, lehenga and one piece, two piece all counters అనేది ఈరోజు నేను కవరప్ చేయబోతున్నాను అనమాట. ప్రజెంట్ అయితే మనం ప్రింట్ లూజ్ సెక్షన్స్లో ఉన్నామన్నమాట. ప్రింట్ లూజ్ సెక్షన్లో వచ్చేసి మనకి డైలీ వేర్ పర్పస్ వచ్చేసి ఇలా షిఫోన్ మెటీరియల్లో రావచ్చు అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు టర్కీ సిల్క్ కావాలంటే టర్కీ సిల్క్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి వెరైటీస్ వచ్చేసి మన kesaria textile company వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నారుగా, ప్రజెంట్ కౌంటర్ అయితే మనకి లూజ్ ప్రింట్ సెక్షన్ అయితే మీకు టోటల్గా ఇక్కడ న్యూ వెరైటీస్తో నిండిపోయి ఉన్నదన్నమాట. సో ఇక్కడికి వచ్చి చూస్తే ఇటు సైడ్ కూడా టోటల్గా వెరైటీస్తో నిండిపోయి ఉండిపోయింది. అండ్ నెక్స్ట్ కౌంటర్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ లూజ్ ప్రింట్ సెక్షన్ అంటారనమాట. సో ఆల్రెడీ మనం లూజ్ ప్రింట్లో కొన్ని వెరైటీస్ చూసాం. ఇక్కడ ఫ్యాన్సీ ప్రింట్ లూజ్ సెక్షన్లో వచ్చేసి మనకి రంగోలీ ఫ్యాబ్రిక్ వస్తుంది, షిబోరి ప్రింట్ వస్తుంది. అండ్ మనకు వచ్చేసి ఈ విధంగా విత్ అండ్ హిప్ బెల్ట్ వచ్చేసి, వర్క్ బ్లౌజ్ వచ్చేసి, శారీ వచ్చేసి ఈ విధంగా ఇలాంటి కాన్సెప్ట్ వచ్చేసి ఓన్లీ ఫ్యాన్సీ లూజ్ ప్రింట్ కౌంటర్లో దొరకడం జరుగుతుంది. అండ్ మనకు వచ్చేసి ఈ విధంగా షిఫోన్లో వచ్చేసి అండ్ గోల్డెన్ బార్డర్ టైప్ ఇలాంటివి కూడా ట్రెండీగా ప్రజెంట్ నడుస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఈ కొన్ని వచ్చేసి గోల్డెన్, ఇంకొన్ని వచ్చేసి సిల్వర్ టైప్ మోడల్స్లో ప్రజెంట్ నవడేస్లో ఫుల్గా ట్రెండీగా నడుస్తున్నాయి అనమాట. సో ఈ సెక్షన్లో వచ్చేసి కూడా మనకి like chiffon brasso, heavy brasso, satin brasso, satin patta, satin పట్టాలో వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అలాంటి అనేది మనకి దొరకడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ థర్డ్ కౌంటర్ వచ్చేసి మనకి క్యాట్లాగ్ ప్రింట్ సెక్షన్ ఉంటుంది అనమాట. క్యాట్లాగ్ ప్రింట్ సెక్షన్స్లో వచ్చేసి మనకి ఇందులో వచ్చేసి లైక్ బాందిని ప్రింట్ కలెక్షన్స్ దొరుకుతాయి అన్నమాట. మనకి ఈ విధంగా క్యాట్లాగ్ varieties దొరకడం జరుగుతుంది. ఈ విధంగా క్యాట్లాగ్ వెరైటీస్ దొరకడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకి సేమ్ యాజ్ it is గా మనం ప్రింట్ లూజ్ సెక్షన్స్ లో ఏవైతే ఫేబ్రిక్ చూసామో క్యాట్లాగ్ ప్రింట్ సెక్షన్ లో కూడా యాజ్ it is గా ఫేబ్రిక్ అనేది సేమ్ టు సేమ్ రావడం జరుగుతుంది అనమాట. అందులో డిజిటల్ ప్రింట్ రావచ్చు, బాందిని రావచ్చు, అండ్ పైపింగ్ బార్డర్ రావచ్చు, అండ్ ఫ్యాన్సీ ప్రింటెడ్ ఫేబ్రిక్స్ కూడా మనకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసి చూస్తే మనం మా ఆల్ హ్యాపీ కస్టమర్స్ అయితే పోస్టర్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇటు ఒక పర్సన్ ఇతను డైలీ పర్చేస్ చేస్తుంటారు, వీళ్ళు కూడా డైలీ పర్చేస్ చేసేవాళ్ళు. ఇక్కడ అంతా ఇక్కడ చూసారు కదా, జగా ఏక్ వెరైటీ అనేక్ అంటే ఒకటే జగలో మనకి వెరైటీస్ ఉమెనిక్ ఇథనిక్ వేర్స్ అనేటివి చాలా దొరకడం జరుగుతుంది. అది కూడా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో మాత్రమే ఉమెన్స్ ఎథనిక్ వేర్కి India the best manufacturing company అంటారనమాట. సో మనకేమన్నా ఇలాంటి చిన్న చిన్న బాక్స్ టైప్ ప్యాకింగ్ శారీస్ కావాలంటే మన దగ్గర బాక్స్ ప్యాకింగ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ ఇక్కడ మీరు చూసారంటే టోటల్గా బాక్స్ ప్యాకింగ్ తోటి మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మనం ఫోర్త్ కౌంటర్ వచ్చేసి మనకి rapier jacquard and silk section అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకి రిపేర్ జెకాట్ అంటే మనకి ఈ విధంగా కాన్సెప్ట్ రాబోతుంది. టోటల్గా ఇమిటేషన్ టైప్ పట్టు శారీస్ అంటారు కదా, సో అలాంటి పట్టు శారీస్ వచ్చేసి ఇక్కడ రిపేర్ జెకాట్ సిల్క్లో అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి వెరైటీస్ కాకుండా మనకి ఈ విధంగా ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. మీకు సిల్వర్లో కావాలంటే సిల్వర్లో, కాపర్లో కావాలంటే కాపర్లో, ఇంకా మీకు ఏమన్నా బుట్టీస్ మల్టీ బుట్టీస్ థ్రెడ్డింగ్ వర్క్లో కావాలంటే ఇలాంటి ఓన్లీ ఫర్ ఫ్యాన్సీ కలెక్షన్ కావాలంటే ఓన్లీ ఫర్ గోల్డెన్లో ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా మనకి కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఫిఫ్త్ కౌంటర్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ బనారసి సెక్షన్ ఉండబోతుంది. ఫ్యాన్సీ బనారసి సెక్షన్లో చూసారనుకుంటే ఈ విధంగా మనకి లైక్ ధర్మవరం, కాంచీపురం కాన్సెప్ట్లో మనకి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూస్తే మనకి ఆల్రెడీ మార్నింగ్ పూటనే కస్టమర్స్ వచ్చారు. కస్టమర్ పర్చేసింగ్ కూడా 2 డేస్ నుంచి వెళ్ళి ఆటోమేటిక్గా రన్నింగ్ అవుతూనే ఉన్నారు. సో ప్రజెంట్ ఏంటంటే రక్షాబంధన్ సీజన్ కాబట్టి రక్షాబంధన్ కూడా ఎక్కువ టైం కూడా ఏమి లేదు ఫ్రెండ్స్. సో మీరు కూడా ఒకసారి కేసరియా టెక్స్టైల్ కంపెనీని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ని ఫర్గాట్ మాత్రం చేయకండి. ఇక్కడ ఏది ఉన్నా కానీ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోనే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎంత ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది ఫ్రెండ్స్, టోటల్గా మీరు చూస్తున్నారు కదా. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు ఏమన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా ఆన్లైన్ టీం మీకు 24 అవర్స్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అండ్ మీకు రెడ్ బాక్స్ ప్యాకింగ్లో మీకు ఏమన్నా శారీస్ కావాలనుకుంటే రెడ్ బాక్స్ ప్యాకింగ్లో కూడా మనకి ఈ విధంగా శారీస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. రెడ్ బాక్స్ కాకుండా మీకు ఏమన్నా వైట్ బాక్స్ ప్యాకింగ్లో కావాలి అనుకుంటే మీకు ఈ విధంగా 1 1 పీస్ కూడా మనం ఇలా మనకి 1 1 పీస్ కావాలన్నా కానీ కూడా 1 1 పీస్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏదైతే వన్ పీస్ ఉందో వన్ పీస్ మాత్రమే మేము ఇవ్వగలం అనమాట. ఏదైతే సెట్ వైజ్ ఉందో, ఇది సెట్ వైజ్ ఉందో అది సెట్ వైజ్ మాత్రం మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ సిక్స్త్ కౌంటర్ వచ్చేసి మనకి డైడ్ ఎంబ్రాయిడరీ ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. Dyed embroidery fancy collection. So ఇందులో డైడ్ ఎంబ్రాయిడరీ ఫ్యాన్సీ కలెక్షన్ అంటే మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరింగ్ సంబంధించిన శారీస్ మాత్రం మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇందులో సీక్వెన్స్ కావాలంటే సీక్వెన్స్ ఉంటుంది, మిర్రర్ కావాలనుకుంటే పేపర్ మిర్రర్ టైప్ దొరుకుతాయి అన్నమాట. అండ్ మీకు ఇంకేమన్నా ఈ టైప్ దీంట్లో బార్డర్ లేదు, బట్ ఫ్యాన్సీ కలెక్షన్లో మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ఆల్ varieties లైక్ జుమ్మిచూ కావాలంటే జుమ్మిచూస్ కూడా జుమ్మిచూ కావాలంటే జుమ్మిచూ కూడా దొరుకుతుంది. అండ్ మీకు సెట్ వైజ్ పర్చేసింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా, ఇది వచ్చేసి టోటల్గా ఒక సెట్ అనమాట. మీకు ఈ విధంగా maroon like cream off cream టైప్లో బ్యాక్ ప్యాకింగ్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏది ఉన్నా కానీ కూడా మనకి ఇక్కడ కేసరియా టెక్స్టైల్ అనేది స్టిక్కరింగ్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకో సెక్షన్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ వెడ్డింగ్ ఎంబ్రాయిడరింగ్ లుక్ అనమాట. ఇది టోటల్ వెడ్డింగ్ పర్పస్ అనేది మనకి ఇక్కడ కలెక్షన్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట. సో ఇక్కడికి వచ్చేసి చూసేసరికి మీకు వెడ్డింగ్ కలెక్షన్స్లో మీకు చూపిస్తున్నాను. సో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చినా కానీ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో వెడ్డింగ్లో వచ్చేసి మీకు బనారసి టైప్ ప్యాటర్న్ కావాలంటే బనారసి టైప్, మళ్ళీ బ్రాసో టైప్ కావాలనుకుంటే బ్రాసో టైప్ కూడా దొరుకుతుంది. కట్ బ్రాసో కావాలంటే కట్ బ్రాసో, ఈ విధంగా ఫుల్లీ డైమండ్ వర్క్లో కావాలనుకుంటే డైమండ్ వర్క్లో కూడా దొరుకుతుంది. అండ్ లేరియా ప్యాటర్న్, లేరియా టైప్ అంటే లైనింగ్ లైనింగ్ ప్యాటర్న్ కావాలంటే లైనింగ్ లైనింగ్ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదే కాకుండా మీకు ఏమన్నా 1 మినిట్ శారీస్ కావాలనుకున్నా కానీ కూడా 1 మినిట్ శారీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి మనకి టోటల్గా కాటన్ కౌంటర్ చూపిస్తాను. కాటన్ కౌంటర్లో వచ్చేసి మన దగ్గర 2 కౌంటర్స్ ఉంటాయన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి చూసేసారనుకోండి టోటల్గా మనకి సుతీ కాటన్ 100% కాటన్ వచ్చేస్తుంది. అండ్ ఇటు సైడ్ చూస్తే మాత్రం మనకి ఫ్యాన్సీ కలెక్షన్ అంటే ఫ్యాన్సీ కాటన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రజెంట్ వచ్చేసి మనం ఇక్కడ ఆల్ అయితే వర్కర్స్ అయితే వాళ్ళ వాళ్ళ పనిలో బిజీ ఉన్నారు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ప్యూర్ కాటన్లో 3-4 varieties శాంపిల్స్ చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి టోటల్గా ఇక్కడ ఉన్న సెక్షన్ కౌంటర్ వచ్చేసి కాటన్, టోటల్ కాటన్లో చూపిస్తున్నాను అనమాట. సో కాటన్లో వచ్చేసి మీకు బాందిని ప్రింట్ కావాలనుకుంటే బాందిని ప్రింట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు బాటిక్ ప్రింట్ కావాలనుకుంటే బాటిక్ ప్రింట్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీకు మల్టీ కలర్ బాందిని కావాలనుకున్న మల్టీ కలర్ బాందిని కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది అనమాట. సో ఇంతే కాకుండా ఇందులో వచ్చేసి కాటన్ సెక్షన్లో మీకు ఖాళీ జస్ట్ ప్రైస్ నేను రిలీజ్ చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి 95 రూపీస్ నుంచి మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ఓన్లీ కాటన్ శారీస్, సుతీ కాటన్ అంటారనమాట. సో అవి ఎక్కువ బెంగాలీలో, ఒడిశాలో ఎక్కువ రన్నింగ్ నడుస్తాయి. అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఓన్లీ సమ్మర్ సీజన్లో మాత్రం బాగా ట్రెండీగా నడుస్తాయి అన్నమాట. సో ఈ కలెక్షన్స్ అయితే టోటల్గా నిండిపోయి ఉన్నదన్నమాట. అండ్ నెక్స్ట్ కౌంటర్లో వెళ్ళేసి మనం ఒకసారి ఫ్యాన్సీ కలెక్షన్ చూసేద్దాం అనమాట. ఫ్యాన్సీ కలెక్షన్లో ఏ విధంగా రాకబోతుంది, అందులో ఫేబ్రిక్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఈరోజు చూసేద్దాం అనమాట. సో ఫస్ట్ క్యాట్లాగ్ వచ్చేసి మనకి నేను గడ్వాల్లో చూపిస్తున్నాను అనమాట. ఈ గడ్వాల్లో కలెక్షన్ ఏ విధంగా ఉంది, దాని ఫేబ్రిక్ ఏ విధంగా ఉంది, ఆ డిజైన్ ఏంటిదో మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. సో మీకు ప్రజెంట్ గడ్వాల్ అనేది చూపించాను. ఇది టోటల్గా ఏజ్డ్ వాళ్ళకైతే బాగా కట్టుకుంటూ ఉంటారనమాట. అండ్ కింద వచ్చి పైన వచ్చేసి చిన్న గోల్డెన్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి పెద్ద గోల్డెన్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ కావాలనుకుంటే హ్యాండ్లూమ్ కాటన్ ఉంది. అండ్ మీకు సిల్క్, సనా సిల్క్లో కావాలనుకున్నా కానీ కూడా సనా సిల్క్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్లో మీకు ఒక వెరైటీ చూపిస్తున్నాను. ఇది బాటిక్ ప్రింట్ టోటల్గా టేస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇది సిల్వర్ టచ్ అప్లో వచ్చేసి ఉంది కింద పైన బాటంలో. సో ఇక్కడ కౌంటర్ అయితే టోటల్గా నిండిపోయి ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఆల్రెడీ మీకు అయితే టోటల్గా మా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో శారీస్ కౌంటర్స్ అయితే టోటల్గా మీకైతే ఈరోజు నేను ఫుల్ వీడియోలో కవరప్ చేశాను అనమాట. మీకు ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఏ సిటీ నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్ళి చూస్తున్నారు, మీకు ఏమన్నా బిజినెస్ చేయాలి అనుకుంటే మీ నెంబర్ కామెంట్ బాక్స్లో తప్పకుండా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లేదా ఈ వీడియో చూసే వాళ్ళందరూ మీరు షేర్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇంతటితో ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।